శ్రీకృష్ణుడు గోకులంలో బాల్యాన్ని గడుపుతున్న రోజుల్లో ఓ రోజు ఆ ఊరిలో భయానకమైన రాక్షసుడు ప్రవేశించాడు. అతడి పేరు అరిష్టాసురుడు. ఈ రాక్షసుడు ఒక విపరీతమైన దున్న రూపంలో వచ్చాడు. అతడి ఆకారం భయంకరంగా ఉండేది. కొండంత శరీరం, మెరుపుల చూపు, భూకంపంలాగా గజగజలాడే అడుగులు. అరిష్టాసురుడు వచ్చి గోకులంలో అన్ని చోట్లను ధ్వంసం చేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేశాడు. పిల్లలు, మహిళలు పరిగెత్తారు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు అక్కడే ఉన్నాడు. కృష్ణుడు తన స్నేహితుల నుంచి అరిష్టాసురుడి గురించి విని అతన్ని ఎదుర్కోవడానికి ముందుకు వచ్చాడు. అరిష్టాసురుడు పెద్ద దున్నలాగా గర్జిస్తూ కృష్ణుడిపై దూకాడు. కాని కృష్ణుడు తన అపారమైన శక్తితో అతన్ని పట్టుకుని భూమిపై పడేశాడు. అరిష్టాసురుడు తిరిగి లేచి మరింత బలంగా దాడి చేశాడు. అయితే శ్రీకృష్ణుడు అతని కొమ్ములను పట్టుకుని నేలపై గట్టిగా కొట్టి ఆ దూకుడు దున్నను చంపాడు. అరిష్టాసురుడు అస్తమించి ఆ ఊరు మళ్లీ శాంతియుతంగా మారింది.